మనకు వచ్చేది రిటర్న్ వచ్చేది ఏది ఉందో అది కూడా తగ్గిపోద్ది. అది తగ్గితే ఇంకా రాష్ట్రం ఏం డెవలప్ చెందుద్ది అనేది ఒక సర్వే ఏదో చదివాను నేను ఎక్కడో.
మీకు కరోనా టైంలో చూశారు కదా, కరోనా టైంలో దేశమే మైనస్ జిఎస్డిపిలో జీడిపికి వెళ్ళిపోయింది దేశమే.
నిజంగా ఇప్పుడు ఉమ్, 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 ఉమ్,
కానీ ఆంధ్రప్రదేశ్ ఒక్కటే ఒక్క వ్యవసాయంలో +3 ఉంది వ్యవసాయం అప్పుడు.
ఉమ్.
మిగతా వాటన్నిటిలో చూస్తే -7 ఏమో ఉంది.
అవును అవును.
దేశం మొత్తం మీద చూస్తే ఆ టైంలో కూడా మిగతా వాటితో పోల్చుకుంటే కంపేరబుల్గా ఆంధ్రప్రదేశ్ బాగుంది.
ఉమ్,
ఎందుకయ్యా అంటే సంక్షేమ పథకాల డబ్బులు ఆ టైంలో పంచాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే. ఉమ్,
అది పక్కన పెడితే jagan ఉన్న 5 ఏళ్లలో కూడా ప్రతి నెలలో వ్యాపారాలు 10 రోజులు వెలిగిపోయినాయి.
అవును. ఉమ్, ఉమ్,
10 రోజులు 10 రోజులు వెలిగితే ఆ నెల ప్రశాంతం వాళ్ళకి.
ఉమ్,
అట్లాగా ప్రతి నెల కూడా ఏదో ఒక పథకం వచ్చేది. అది బీసీ నేస్తమా, ఈబీసీ నేస్తమా, మత్స్యకార నేస్తమా, లా నేస్తమా, ఏదో ఒక పేరుతో ఓ పథకమో 2 పథకాలు వచ్చాయి చేతికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంత డబ్బు చేతికి అందుబాటులో ఉండేది.
ఉమ్. అవును.
దాంతో ఒకటి టిఫిన్ సెంటర్లు, భోజనం సెంటర్లు, హోటళ్ళు ఖచ్చితంగా వాటిలో కర్రీ పాయింట్లు ఇవన్నీ సక్సెస్ అయినాయి.
ఉమ్, అవును
వాటి కారణంగా ఉపాధి వచ్చింది, కొంత ఆదాయం వచ్చింది.
అవును.
ఇది మొదటి ఫేజ్ పేదలకి సంబంధించి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులు లైక్ కూలర్లు, ఫ్రిడ్జులు, ఏసీలు ఇలాంటివి బాగా సేల్ అయినాయి.
ఉమ్, ఉమ్. అవును.
ఆ షాపులకు కావాల్సినటువంటి సరుకులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా లాట్లు లాట్లు తెప్పించుకునేవాళ్ళు.
ఉమ్,
అలాగే టూ వీలర్లు విపరీతమైన సేల్ జరిగింది 5 ఏళ్ళు కూడా.
ఉమ్, అవును.
టూ వీలర్ల సేలు పక్కన తెలంగాణ, తమిళనాడు నుంచి కూడా అక్కడ కన్సైన్మెంట్ ఎక్కడికి తెప్పించుకునేవాళ్ళు 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి.
బాగా. అవును. ఉమ్, ఉమ్.
ఆ విధంగా కొనుగోలు జరిగినాయి.
ఆ టైంలో కార్లు కూడా విపరీతంగా కొనుగోలు చేశారు సార్.
బట్టలు, కార్లు అంటే దీంట్లో పథకాల్లోకి రావు కార్లు.
అప్పుడు ఆ సర్వేలు కూడా వచ్చింది. ఇది వీళ్ళ కాదు మామూలుగా.
ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఈ సంపాదించుకున్న వాళ్ళు కార్లు కూడా కొనుగోలు చేశారు.
ఉమ్, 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 అవును అవును.
తద్వారా అంటే ఎప్పుడైతే జిఎస్టీ బాగుంటుందో, అంటే వీళ్ళ వ్యాపారం బాగుంటుందో, వ్యాపారం బాగున్నప్పుడు లాభం బాగుంటుంది కదా, లాభం బాగున్నప్పుడు ధైర్యం వస్తుంది కదా.
ఉమ్, ఉమ్. మొన్న కూడా 2020.